రోజు ఇంట్లో దీపం పెట్టేటప్పుడు ప్రతి ఒక్కరూ పాటించవలసిన నియమాలు. భగవంతుడికి దీపారాధన చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ తప్పకుండా క్రింది చెప్పిన నియమాలను పాటించాలని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. 1. దీపారాధన ఎప్పుడు చేయాలి? తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో దేవతలు, మునులు భగవంతుడికి పూజలు చేయడం వలన బ్రహ్మ ముహూర్తంలో చేసే దీపారాధనకు ఎంతో ప్రత్యేకత ఉంది. అది కుదరని వారు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని పూజా మందిరం కూడా శుభ్రంగా ఉండేటట్లు చూసుకోవాలి. సూర్యోదయానికి ముందు మరియు సాయంత్రం ప్రదోషకాల సమయం అనగా దోషం లేని సమయంలో దీపారాధన చేయడం వలన ఉత్తమ ఫలితాలనేవి కలుగుతాయి. సూర్యోదయానికి ముందు దీపారాధన చేయలేని వారు సూర్యుడు ఉదయించిన తర్వాత 10 లోపు దీపారాధన చేసుకోవచ్చు. రాత్రి సమయంలో పూజ చేయడం నిషేధం. 2. దీపారాధన చేసేటప్పుడు ఏ మంత్రాన్ని జపించాలి? దీపారాధన చేసేటప్పుడు ఓం దీప దుర్గాయై నమః, ఓం దీప లక్ష్మీ అయి నమః, ఓం దీప సరస్వతి అయి నమః అనే మంత్రాన్ని పఠిస్తూ దీపారాధన చేయాలి. లేకపోతే ఓం దీపలక్ష్మి నమోస్తుతే అనే మంత్రాన్ని జపిస్తూ కూడా దీపారాధన చేయవచ్చు. దీపారాధన చేసిన తర్వాత ప్రమిదలకు పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులను పెట్టి నమస్కరించుకోవాలి. అలాగే దీపారాధనకు చిన్న బెల్లం ముక్క కానీ పటిక బెల్లం పలుకులు కానీ నివేదన చేయాలి. పూజ చేసేవారు ముందుగా దీపారాధన చేసిన తర్వాత మాత్రమే పూజను ప్రారంభించాలి. 3. సాయంత్రం సమయంలో దీపారాధన చేసేటప్పుడు స్నానం చేసి దీపారాధన చేయాలా? ఉదయం పూట స్నానం చేసి దీపారాధన చేసిన వారు సాయంత్రం సమయంలో కాళ్ళు, చేతులు, ముఖము కడుక్కొని దీపారాధన చేయవచ్చు అని శాస్త్రం చెబుతున్నది. ఒకవేళ ఉదయం పూట దీపారాధన చేయని వారు సాయంత్రం సమయంలో తప్పకుండా స్నానం చేసి దీపారాధన చేయాలి. 4. ఎటువంటి ప్రమిదలో దీపారాధన చేయాలి? పూర్వకాలం మట్టి ప్రమిదలలో దీపారాధన చేసేవారు. అయితే దీపారాధన చేయడం కొరకు బంగారు ప్రమిద కానీ, వెండి ప్రమిద, ఇత్తడి ప్రమిద కానీ లేదా మట్టి ప్రమిదలు ఉపయోగించవచ్చు. ఇనుముతో చేసిన వస్తువులలో ఎప్పుడూ కూడా దీపారాధన చేయకూడదు. ఇనుప ప్రమిదకు ఇనుము అనేది పట్టడం వలన అది అశుభ సూచకంగా పరిగణిస్తారు. స్టీలు వస్తువులతో చేసిన వాటిలో కూడా దీపారాధన చేయడం నిషిద్ధం. 5. దీపారాధనను చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు. దీపారాధన చేసినప్పుడు ప్రమిదను నేల మీద పెట్టకూడదు. ప్రమిద కింద ఏదైనా ఒక ప్లేటును ఏర్పాటు చేసుకోవాలి లేదా ప్రమిద కింద ఒక తమలపాకును ఉంచాలి. ముందుగా ప్రమిదలకు పసుపు లేదా గంధం బొట్టు మరియు కుంకుమ బొట్టు పెట్టాలి. దీపారాధన చేసే ప్రమిదలో నూనె వేసిన తర్వాత మాత్రమే వత్తులను వేయాలి. దీపారాధన చేసేటప్పుడు 2 ప్రమిదలు కనుక పెడితే ఒక్కో ప్రమిదలో 2 లేదా 4 వత్తులను వేసి వెలిగించాలి. అలా కాకుండా ఒక ప్రమిదను మాత్రమే వెలిగిస్తే ప్రమిదలో 3 వత్తులు వేసి వెలిగించాలని శాస్త్రం చెబుతున్నది. ఎప్పుడూ కూడా ఏకవత్తితో దీపారాధన అనేది చేయకూడదు. అలా చేయడం వలన అశుభ ఫలితాలు కలుగుతాయి. పత్తితో చేసిన వత్తులతో మాత్రమే దీపారాధన చేయాలి. దీపారాధనను ఎప్పుడూ అగ్గిపెట్టితో నేరుగా వెలిగించకూడదు. ఒక కర్పూరం కానీ లేదా ఒక వత్తిని నూనెలో లేదా నెయ్యిలో ముంచి ముందుగా ఆ వత్తిని వెలిగించి దానితో దీపారాధన చేయాలి. దీపారాధన తూర్పు లేదా ఉత్తరం లేదా ఈశాన్య దిక్కుగా దీపాలను వెలిగించాలి. దక్షిణం దిక్కుకు దీపారాధన చేయకూడదు. అదేవిధంగా పడమర దిక్కుకు దీపారాధన చేయకూడదు. ఇక్కడ ఒక వత్తు అనగా 2 వత్తులను కలిపి ఒక వత్తి అని అర్థం. 6. మాంసాహారం తినేవారు తలస్నానం చేసి దీపారాధన చేయాలా? మాంసాహారం తినేవారు ప్రతిసారి తలంటు స్నానం చేయవలసిన అవసరం లేదు. ఎందుకనగా చాలామంది ప్రతినిత్యం దీపారాధన చేస్తూ ఉంటారు. అలా ప్రతిరోజు తలస్నానం చేస్తూ దీపారాధన చేయడం వలన అనారోగ్య సమస్యలనేవి వస్తాయి. అందువలన మాంసాహారం తినేవారు మామూలు స్నానం చేసి దీపారాధన చేస్తే సరిపోతుంది. ఏమైనా వ్రతాలు, ప్రత్యేక పూజలు చేసేటప్పుడు మాత్రం తప్పకుండా తలస్నానం చేసి మాత్రమే దీపారాధన చేయాలి. ఆ సమయాల్లో మాంసాహారం భుజించకూడదు. 7. ఉదయం పూట చేసిన ప్రమిదలో సాయంత్రం పూట దీపారాధన చేయవచ్చా? చాలామంది ఉదయం పూట దీపారాధన చేసిన తర్వాత సాయంత్రం సమయంలో అదే ప్రమిదలో దీపారాధన చేయవచ్చా అనే సందేహం ఉంటుంది. అయితే దీపారాధన చేసేటప్పుడు ముందుగా ప్రమిదలను శుభ్రం చేసుకోవాలి. తర్వాత మాత్రమే దీపారాధన అనేది చేయాలి. ప్రమిదలు కానీ కుందలు కానీ జిడ్డుగా ఉండకూడదు. ఉదయం చేసిన ప్రమిదలో సాయంత్రం సమయంలో కూడా దీపారాధన చేయవచ్చు. అలాగే ఉదయం చేసిన ప్రమిదలో మరునాడు దీపారాధన చేయకూడదు. దీపారాధన చేసిన తర్వాత దీపాన్ని ఎప్పుడూ కూడా నోటితో అర్పరాదు, అది అశుభం. ఒక దీపపు కుందితో ఇంకొక దీపాన్ని వెలిగించకూడదు. 8. దేవుడికి చేసిన దీపారాధన కొండెక్కితే ఏమి చేయాలి? భగవంతుడికి దీపారాధన చేసిన తర్వాత అది మధ్యలో కొండెక్కితే అది అశుభ ఫలితంగా పరిగణించకూడదు. దేవుడికి మళ్ళీ నమస్కారం చేసుకుని అదే ప్రమిదలో దీపారాధన చేయవచ్చు. మీ మనసును భగవంతుడిపై లగ్నం చేసి దీపారాధన చేయండి. ఎటువంటి అశుభ ఫలితాలు కలగవు. 9. భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజు దీపారాధన చేయవచ్చా? దంపతులు కలిసిన తర్వాత రోజు తప్పకుండా స్నానం చేసి దీపారాధన చేయవచ్చు. స్త్రీలు తలస్నానం చేయకుండా మామూలు స్నానం చేసి నిత్య దీపారాధన చేయవచ్చు. కానీ ఏదైనా వ్రతాలు, నోములు చేసుకునేటప్పుడు తప్పకుండా తలస్నానం చేసి మాత్రమే దీపారాధన చేయాలి. పురుషులు మాత్రం దంపతులు కలిసిన తర్వాత రోజు తప్పకుండా తలస్నానం చేసి మాత్రమే దీపారాధన చేయాలి అని శాస్త్రం చెబుతున్నది. 10. ఇంటిలో పూజా మందిరం ఏ దిక్కున ఉండాలి? ఇంటిలోని పూజా మందిరం అనేది ఈశాన్య భాగంలో ఉండాలి. ఎందుకంటే ఈశ్వరుడు ఈశాన్య భాగంలోనే ఉంటాడు. అలాగే పూజ చేసేటప్పుడు తూర్పు దిక్కు కానీ లేదా ఉత్తర దిక్కు కానీ ముఖము ఉండేటట్లుగా పూజ చేయవలెను. పూజ చేసిన తర్వాత కొంత సమయంలో పూజా మందిరంలోకి లేదా పూజ గదిలోకి ఎవరూ వెళ్ళకూడదు. పూజలో దేవుడికి నివేదన చేసిన ప్రసాదాన్ని పారవేయకూడదు. ఇంటిలోని కుటుంబ సభ్యులందరూ స్వీకరించాలి. దేవుడికి పూజ చేసేటప్పుడు పువ్వులను తుంచి దేవుడికి పూజ చేయకూడదు. 11. సూర్య నమస్కారం ఎలా చేయాలి? ఉదయం పూట సూర్య నమస్కారం చేయడం వలన అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి. అంతేకాకుండా ఆదివారం నాడు సూర్యుడికి ఇష్టమైన గోధుమ రవ్వతో చేసిన పాయసాన్ని సూర్యుడికి నివేదన చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని శాస్త్రం చెబుతున్నది. స్నానం చేసిన తర్వాత తప్పకుండా సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. అనగా తూర్పు దిక్కుకు తిరిగి చేతిలోకి నీటిని తీసుకుని నీటిని సమర్పించాలి. ఏ దేవుణ్ణి ఏ పువ్వులతో పూజించాలి? లక్ష్మీదేవిని కలువ పువ్వులతో పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే లక్ష్మీదేవిని తెల్లటి పువ్వులతో పూజించడం వలన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శివయ్యకు ఇష్టమైన పువ్వు ఉమ్మెత్త పువ్వు. శివుడిని ఉమ్మెత్త పువ్వుతో పూజ చేయడం వలన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. శివయ్య ఆశీస్సులు కలుగుతాయి. విష్ణుమూర్తిని పారిజాత పువ్వులతో పూజించాలి. క్షీరసాగర మదనం జరిగినప్పుడు పారిజాత వృక్షం పుట్టిందని, దానిని శ్రీ మహావిష్ణువు తనతో పాటు వైకుంఠానికి తీసుకువెళ్ళాడని పురాణాలు చెబుతున్నాయి. అలాగే తులసి ఆకులతో శ్రీ మహావిష్ణువుకు పూజ చేయడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఆంజనేయ స్వామికి తమలపాకులంటే చాలా ఇష్టం. అలాగే ఆంజనేయ స్వామికి ఇష్టమైన పువ్వులు మల్లె పువ్వులు. హనుమాన్ పూజ చేసేటప్పుడు మల్లెపూలతో చేసిన నూనెను సమర్పిస్తారు. శ్రీకృష్ణ భగవానుడిని పారిజాత పువ్వులతో పూజించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అలాగే శ్రీకృష్ణుడికి ఇష్టమైనవి తులసి కూడా. తులసిమాలను శ్రీకృష్ణుడికి సమర్పించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. నీలిరంగు పుష్పాలను శనిదేవుడికి సమర్పించడం వలన శని దోషం అనేది కొంతవరకు తగ్గుముఖం పడుతుంది. కాళీమాతకు ఎంతో ఇష్టమైన పుష్పం ఎర్రమందారం. ఎర్రమందార పువ్వులను కాళీమాతకు సమర్పించడం వలన కోరికలు నెరవేరుతాయి. ఏ పువ్వులతో భగవంతుడిని పూజించకూడదు. మొగలి పువ్వులతో పరమేశ్వరుడిని పూజించకూడదు. తులసితో వినాయకుడిని పూజించకూడదు. తమలవృక్ష పువ్వులతో సరస్వతీదేవిని పూజించకూడదు. మారేడు దళాలతో సూర్య భగవానుణ్ణి పూజించకూడదు. అక్షింతలతో శ్రీ మహావిష్ణువుని పూజించకూడదు. సువాసన లేని పుష్పాలు పూజకు పనికిరావు. తుమ్మ పువ్వులతో లక్ష్మీదేవిని పూజించకూడదు. మల్లె పువ్వులతో భైరవుడిని పూజించకూడదు. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.